హాయ్ హలో నమస్తే. ఇప్పుడే రహస్యం ఇదం జగత్ అనే మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఒక హీరో తన ఫ్రెండ్ను కాపాడాలి అనుకోని వామ్ హోల్లోకి ఎలా వెళ్ళాడు, సైన్స్ ఫిక్షన్ గా మన పురాణాలను జోడించి కొత్తగా ఎలా చూపించాడు అన్నది ఆసక్తిగా తెరకెక్కించాడు. ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ అంతా కూడా అమెరికాలో జరుగుతుంది. ఇండియాలో ఉన్న అకీరా అనగా స్రవంతి తండ్రి చనిపోవడంతో తల్లి కోసం ఇండియా షిఫ్ట్ అయిపోతుంది. అనుకోకుండా అకీరా బాయ్ ఫ్రెండ్ అభి రాకేష్ ఆమె కోసం ఇండియా వెళ్ళిపోవటానికి ఫిక్స్ అవుతాడు. వెళ్లే ముందు పాత ఫ్రెండ్స్ తో ఒక ట్రిప్ వేద్దామని వెళ్తాడు. ఒక అడవిలో ఉండే ఒక చిన్న ఊరికి వెళ్తాడు. అక్కడికి వీళ్ళ ఫ్రెండ్స్ కళ్యాణి, అరుణ్ కూడా వస్తారు. అకీరా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇస్వక్ కూడా వస్తాడు. వీళ్ళు బుక్ చేసుకున్న హోటల్ మంచు కురవటం వల్ల క్లోజ్ అయిపోతుంది. ఇక్కడే ఒక ఖాళీ ఇంట్లో స్టే చేయాల్సి వస్తుంది. సైంటిస్ట్ అయిన ఆరు ఒక మెడికల్ ఎక్స్పెరిమెంట్ మళ్ళీ యూనివర్సల్ గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. సో వీళ్ళు మనలాంటి యూనివర్స్ మన మధ్య ఉంటుందని, మనం ఇంకో చోట ఉంటామని వీటి గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో అకీరా కోసం అభి, ఇశ్వ గొడవ పడతారు. ఓ భయంకరమైన డ్రగ్ తీసుకొని అకీరా కళ్యాణ్ని చంపేస్తాడు. అదే సమయంలో ఆరు యూనివర్సల్కి వెళ్లే దారి అదే ఊర్లో ఉందని తెలుస్తుంది. అభిని కూడా తీసుకొని వెళ్తుంది. కానీ అక్కడ ఆరుని ఎవరో కాల్చి చంపుతారు. దీంతో అభి వాచ్ హోమ్ లోకి ఎలా వెళ్ళాడు, చనిపోయిన తన గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్ ని బతికించాడా, ఆరు రీసెర్చ్ కి ఆ ఊర్లో ఏం జరిగింది, విశ్వ డ్రగ్ కథ ఏమిటి, అభి అకీరా ఇండియా వెళ్ళారా, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే సినిమా అమెరికాలో ఉన్న మన తెలుగు వాళ్ళు తీశారు. షూటింగ్ మొత్తం కూడా అమెరికాలోనే తీశారు. అమెరికాలో ఇంట్రాక్షన్ ఇన్సెల్సాల్ ఇలాంటి టైమ్ ట్రావెల్ సైన్స్ ఫిక్షన్ సినిమాలు ఇలాంటి సినిమాలు చూసి ప్రేరణ పొంది ఈ సినిమా తీసినట్లుగా ఉంది. అయితే అక్కడ జనాలకి కనెక్ట్ అవటానికి మన పురాణాల్లో హనుమంతుడు ఒక లోకం నుండి ఇంకొక లోకం వెళ్తూ, కృష్ణుడు పలు చోట్ల కనపడటం, చక్రం నుండి హోమ్ హోల్ ఏర్పడటం ఇలాంటి ఉదాహరణలు తీసుకొని మైజికల్ కలెక్షన్ ఇచ్చాడు. ఇక ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఫ్రెండ్స్ తో ట్రిప్ వెళ్ళటం, అక్కడ గొడవలు రావటం, అలా డ్రామాతో బాగా సాగుతుంటుంది. వీళ్ళకు ముందు అభి ఫ్రెండ్ చనిపోవటం, అతను వాళ్ళని కాపాడుకోవాలని వాచ్ హోల్ లోకి వెళ్ళటం, నెక్స్ట్ ఏం జరుగుతుందని ఆసక్తిగా మారుతుంది. సెకండ్ హాఫ్ లో వాచ్ హోల్ ద్వారా టైం ట్రావెల్ చేయటం, అభి మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళని ఎలా కాపాడాడు అనేది ఆసక్తిగా చూపిస్తాడు. ఇక క్లైమాక్స్ అయితే ఫస్ట్ హాఫ్ సీన్లకి కనెక్ట్ చేసి ఇవ్వటం చూసే ప్రేక్షకులకి అదిరిపోయింది. సెకండ్ హాఫ్ సీన్లు బాగుంది కానీ ఆడియన్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇక ఈ సినిమా అంతా కూడా అమెరికాలోనే తీయటం, ఇక్కడ ఆర్టిస్టుల్ని వాడుకోవటం, అదే లాంగ్వేజ్ రావటం, కొన్ని డైలాగులు ఇంగ్లీష్లో చెప్పటం సాధారణ ప్రేక్షకుడికి అర్థం కావు. రకంగా చెప్పాలంటే డైలాగులు పరంగా ఈ సినిమా హాలీవుడ్ మూవీ చూసినట్లుగా అనిపిస్తుంది. ఇక నటి నటుల పర్ఫార్మెన్స్, గతంలో అనేక సూపర్ హిట్ షార్ట్ ఫిల్మ్తో మెప్పించిన రాకేష్ ఈ సినిమాలో మెయిన్ లీడ్ రోల్లో నటించి మెప్పించాడు. స్రవంతి అయితే క్యూట్ గా మెప్పించింది. సైంటిస్టు పాత్రకి ఆరుణ్ గా పర్ఫెక్ట్ గా సెట్ అయింది. భగవాన్ అక్కడక్కడ కామెడీతో మెప్పించాడు. నెగిటివిటీ పాత్రలో కార్తీక్ కూడా బాగానే చేశాడు. అయితే వీళ్ళందరూ అక్కడే సెటిల్ అవ్వటం, థియేటర్ లో హాట్ చేయటంతో అమెరికా యాక్సెంట్, హాలీవుడ్ నటన ప్రభావం అయితే అందరిలోనూ కనిపిస్తుంది. మిగతా నటీనటులు కూడా వాళ్ళ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. లొకేషన్స్ మాత్రం చాలా బాగుంది. అమెరికాలో మంచి లొకేషన్లో వెతికి తీసినట్లుగా అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా చోట్ల డైలాగ్ ని డామినేట్ చేసినట్టుగా అనిపిస్తుంది. డబ్బింగ్ విషయంలో కూడా కొంచెం బెటర్ గా చెప్పుంటే బాగుండేది. దర్శకుడు కొత్త సినిమా అయినా గానీ ఈ వార్మ్ హోల్ ని కొత్త కథతో రాసుకొని స్క్రీన్ ప్లేతో బాగానే తెరకెక్కించాడు. నిర్మాణ విలువలు అయితే సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఖర్చు పెట్టినట్టు కనిపిస్తుంది. మొత్తానికి రహస్యం ఇదం జగం సినిమా హీరో తన ఫ్రెండ్స్ ని కాపాడటానికి హోల్లోకి ఎలా వెళ్ళాడు, ఎలా కాపాడాడు, కాన్సెప్ట్ ను మన పురాణాలతో జోడించి కొత్తగా తెరకెక్కించాడు. కొత్త కాన్సెప్ట్ తో వచ్చిన ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.